సత్యతో క్రిష్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నీకు ఈ విషయం తెలుసా? మీ నాన్న ఇల్లుని ఇరవై లక్షలకి సేల్ పెట్టాడు, ఆ విషయం నీకు తెలుసా అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి సత్య ఏం తెలియనట్లుగా క్రిష్ కాసి చూస్తూ ఉంటుంది. నీకు ఇంత ఇంత పెద్ద విషయం జరిగితే నీకు మీ నాన్న చెప్పకుండా ఉంటాడా? ఇరవై లక్షలు అంటే తక్కువ మాట కాదు, అంత అవసరం మీ నాన్నలకి ఏమొచ్చింది అని అయితే అడుగుతూ ఉంటాడు క్రిష్. నీకు నీకెలా తెలుసు అంటే నేను కళ్ళారా చూశాను అని అంటూ ఉంటాడు క్రిష్. ఆ మాటలకి సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సత్య ఏం మాట్లాడవు? మీ నాన్నలు ఇరవై లక్షలుకి ఇల్లు బేరం పెడుతుంటే నువ్వేం మాట్లాడకుండా ఏం చే అలా ఉంటున్నావేంటి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య అలా చూస్తూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే ఇరవై లక్షలు అంటే తక్కువ తక్కువ కాదు, అంత పెద్ద అవసరం అంత పెద్ద అవసరం వాళ్ళకి ఏమొచ్చింది వాళ్ళు అని అంటే ఏమో వాళ్ళకేమొచ్చిందో నాకు ఆ విషయం అయితే తెలియదు, నన్ను ఎందుకు అడుగుతున్నారు అని సత్య అయితే అడుగుతూ అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి సత్య నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఇరవై లక్షలు అంటే తక్కువ మ్యాటర్ కాదు, అంటే వాళ్ళని ఎవరో బెదిరించడమో ఏదో చేస్తున్నారు, ఇంకేదైనా ప్రాబ్లం వచ్చిందా చెప్పు సత్య అని అయితే అంటూ ఉంటాడు క్రిష్. ఆ మాటలకి సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సత్య వాళ్ళ నాన్న అయితే సత్య దగ్గర తీసుకున్న మాట గుర్తొస్తూ ఉంటుంది. క్రిష్కి ఎప్పటికీ ఈ విషయం నువ్వు చెప్పకూడదు సత్య అని అయితే వాళ్ళ నాన్న సత్య దగ్గర నుంచి మాట తీసుకుంటూ ఉంటాడు. అదేటనేది అదేటనేది నేను కనిపెడతాను సత్య అని అయితే క్రిష్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటుంది సత్య. ఇక ఏం చేయలేక అలా క్రిష్ కసి చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న చెప్పిన మాట గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏమి మళ్ళీ ఆ ఖాళీగాట వచ్చి బ్లాక్మెయిల్ చేస్తున్నాడా ఏంటి సత్య అని అయితే అడుగుతూ ఉంటాడు క్రిష్. ఆ మాటలకి ఒకసారిగా భయపడుతూ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది క్రిష్. సత్య క్రిష్తో ఏం చెప్పకుండా అలా క్రిష్ కాసి చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.